VisakhapatnamSteel Plant లో కేవలం 12,250 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఈ స్థానంలో 20,000 మంది పనిచేసేవారు. ఒక పక్క ప్రొడక్షన్ 3,000 టన్నుల నుంచి 14,000 టన్నులకి పెరిగింది. మరలా దీన్ని 20,000 టన్నులు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతా ఉంది. దానికి మిషన్ సిద్ధంగా ఉన్నాయి, రా మెటీరియల్ రెడీ చేయాలి. ఈ లోపలనే ఉద్యోగులను ఇంటికి పంపించే పనిలో ప్రభుత్వం ఉన్నది. ఒక పక్క ఉద్యోగులు లేకుండా మిషన్ ఎవరు నడుతాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండో పక్కన 6 మాసాల నుంచి సరిగా జీతాలు ఇవ్వడం లేదు, కానీ VRS పేరు చెప్పి 500 కోట్లు ఇచ్చి బయట పంపిస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ దుర్నీతి? ప్రభుత్వం ఒక పక్కన కోట్లాది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెబుతూ ఉన్న ఉద్యోగాలు తీసేస్తూ ప్లాంట్ని ఉత్పత్తి లేకుండా చేసి రేపొద్దున్న ఈ నష్టాలను కూడా మా మీద నెట్టాలనుకుంటా ఉన్నారా? పూర్తిగా ఉత్పత్తి రావాలంటే మూడో ప్లాట్ స్టార్ట్ చేయాలంటే మ్యాన్ పవర్ కావాలి కదా. ఉన్న మ్యాన్ పవర్ ఎందుకు పంపించాలనుకుంటున్నారు? దీనిలో కుట్ర దాగి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి VRS పేరు చెప్పి యాజమాన్యం సర్కులర్కి 1600 మంది రియాక్ట్ అయ్యారు. దాంట్లో 1100 మంది అర్హులుగా నిర్ణయం చేశారు. ఈ 1140 మంది కూడా ఇంటికి పంపిస్తామని చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఉద్యోగులు చివరి వరకు పని చేయించుకొని వాళ్ళ తాలూకా సీనియారిటీని ఉపయోగించుకొని ఈ ప్లాంట్ ఉత్పత్తి తీయడం ద్వారా 50,000 కోట్ల టర్న్ ఓవర్ దిశగా VisakhapatnamSteel Plant పోవాలి. పోయినట్టయితే 9,000 కోట్ల రూపాయలు ప్రభుత్వాలకి ట్యాక్స్ రూపంలో కట్టడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గండి కొట్టి మళ్ళీ ప్రైవేటీకరణ తెరదీయడం కోసం ఉద్యోగాలు తగ్గిస్తా ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గరికి వందలాది మంది రిటైర్డ్ ఉద్యోగులు వచ్చి గతంలో 4 దశాబ్దాల పాటు స్టీల్ ప్లాంట్ లో పనిచేశాం, ఈ స్టీల్ ప్లాంట్ తమ శ్రమశక్తిని మొత్తం దారపోసాం, ఈ స్టీల్ ప్లాంట్ ఈ స్థాయి తీసుకురావడంలో మా కృషి ఉన్నదని చెబుతూ వారికి వైఫ్ అండ్ హస్బెండ్కి 2600 రూపాయలు కడితే సంవత్సరం కాలం పాటు వైద్య సదుపాయం ఉండేది. దాన్ని ఎత్తేస్తూ 20,000 రూపాయలు కట్టాలని చెప్పేసి యాజమాన్యం నిర్ణయం రాబోతా ఉంది. 2600 ప్లేస్లో 20,000 రూపాయలు కట్టడం అంటే ఈ వయసులో సాధ్యం కాదు. కాబట్టి దాన్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి కోరుతూ యాజమాన్యం మీద ధర్నా దిగారు. చాలా సిగ్గుచేటు. దీన్ని ప్రభుత్వం అంటే కలగ చేసుకుని పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.